పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి కుంభరాశిలో స్వక్షేత్రంలో సంచరించడం యోగకారకమే. కానీ ఎవరైతే గత నలభై ఐదు రోజుల నుంచి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి వారికి ఇరవై మూడవ తేదీ నుంచి ఒత్తిడి యొక్క తీవ్రత కొద్దిగా తగ్గుతుంది. అయినప్పటికీ పూర్తిగా పోదు. కారణం ఏమిటంటే ప్రస్తుతం మీ రాస్యాధిపతి అయినటువంటి శని కుజుడితో కలిసి సంచరిస్తున్నాడు. కుజశని గ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలు. ఇక్కడ కుజుడు ఏ స్థానాధిపతి అంటే తృతీయ దశమ స్థానాధిపతి. ఎవరినైతే బాగా నమ్ముతున్నారో, ఎవరికైతే మీ రహస్యాలు చెప్తూ ఉన్నారో అటువంటి వారే మీకు ప్రమాదకరంగా మారుతూ ఉంటారు. కాబట్టి గోప్యత పాటించటం అనేటటువంటిది కుంభరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో ఇరవై మూడవ తేదీ వరకు ఉంటాడు. కాబట్టి ఇరవై మూడవ తేదీ వరకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా పై అధికారుల నుంచి ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. బలవంతంగా కొన్ని పనులు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అధికమైనటువంటి భారాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఆ తర్వాత ఏమవుతుంది ఇరవై మూడవ తేదీ తర్వాత అంటే కుజుడు రాహుతో కలుస్తాడు. దీని యొక్క తీవ్రత కొద్దిగా తగ్గుతుంది. అయినప్పటికీ కూడా ఇంటర్నల్గా ప్రెషర్ అనేటటువంటిది అనుభవిస్తూ ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు. రెండవ స్థానంలో రాహువు, రెండవ స్థానంలో బుధుడు, రెండవ స్థానంలో కుజుడు, రెండవ స్థానంలో శుక్రుడు. ఈ ద్వితీయ స్థానంలో నాలుగు గ్రహాలు కూడా అనుకూలతలు కలిగిస్తాయి. కానీ ఇరవై నాలుగవ తేదీ నుంచి మీకు ఏ విధంగా ఉంటుందంటే మీ రాశికి రెండవ స్థానంలో వాక్ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఇరవై నాలుగవ తేదీ నుంచి మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి, ఆచితూచి మాట్లాడాలి. పొరపాటున ఒక మాట ఎక్కువ మాట్లాడినా, ఒక మాట తక్కువ మాట్లాడినా సమస్యలు కలుగుతాయి. కాబట్టి కుంభరాశి వారు కూడా మాట మీద కంట్రోల్ ఉంచుకున్నట్లయితే సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి. కానీ మీ రాశికి భాగ్యాధిపతి అయినటువంటి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా, ఇరవై మూడవ తేదీ రాత్రి వరకు కూడా ఎక్కడుంటాడు అంటే మీ రాశికి ధనస్థానంలో ఉంటాడు. కాబట్టి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని, అద్భుతమైనటువంటి సంపద సృష్టి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సందర్భాలలో మీ ఎంత సౌమ్యులు లేరు అనేటటువంటి భావన కనిపిస్తుంది. కొన్ని సందర్భాలలో మీ ఎంత అగ్రెసివ్ నేచర్తో ప్రవర్తించే వాళ్ళు లేరేమిటి అని ఎదుటి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మీ ఎంత సౌమ్యులు లేరు అనుకునేటటువంటి మాట ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, కానీ మీ ఎంత ఆవేశపరులు లేరు అనేటటువంటి మాట ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోల్ ఉంచుకోవాలి. తృతీయ స్థానంలో ఎవరు సంచరిస్తున్నారు? గురు రవి గ్రహాలు. రవి మీ రాశికి ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఎవరిక్కడ? మీ రాశికి సప్తమాధిపతి. సప్తమ స్థానం అంటే seventh house. Seventh house indicates marital life. భార్యకు లేదా భర్తకు సంబంధించినటువంటి స్థానం. కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే మీ జీవిత భాగస్వామి యొక్క మాట కనుక కట్టుబడి ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందుతారు. కొన్ని సందర్భాలలో మీరు బాగా ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా తప్పుగా మారుతూ ఉంటాయి, రాంగ్ అవుతూ ఉంటాయి. అటువంటి సందర్భంలో మీ జీవిత భాగస్వామి యొక్క సూచనలు, సలహాలు తీసుకుని వాటిని కనుక అమలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మీ రాశికి ధనాధిపతి అయినటువంటి గురుడు ఎక్కడున్నాడంటే తృతీయ స్థానంలో ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఉంటాడు. ఆ తరువాత మీ రాశికి చతుర్థ స్థానంలో వృషభ రాశిలోకి వెళ్తాడు. గురుడు వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు కుంభరాశి వారికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో కూడా తెలియజేస్తాను. గురుడు ఆ తర్వాత ఇక పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో ఉన్నాడు. పిల్లల యొక్క చదువుల గురించి, వారి యొక్క ఉద్యోగాల గురించి, వారి యొక్క వివాహం గురించి కొద్దిగా ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారు ఎదుర్కోబోతూ ఉన్నారు. కానీ దీర్ఘకాలికంగా ఎవరైతే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో అవి కొంత ఉపశమనం కలిగించి ఆరోగ్యపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఈ మాసంలో జీవిత భాగస్వామి యొక్క మాటను దాటిపోకుండా ఉన్నట్లయితే తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. మరొక ప్రధానమైన విషయం, కుంభరాశికి అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరించేటప్పుడు అప్పులు చేయకుండా ఉండాలి, రుణాలు జోలికి వెళ్ళకూడదు, క్రెడిట్ కార్డు ఉంది కదా అని చెప్పేసి వాటిని ఉపయోగించకూడదు, అనవసరమైనటువంటి ఈఎంఐ ఈఎంఐల జోలికి వెళ్ళకూడదు. అలా ఎవరైతే ఉంటారో అటువంటి వారే సత్ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉత్తమమైన ఫలితాలే పొందుతారు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు విపరీతమైనటువంటి ప్రయాణ బడలికలు, కొద్దిగా అనారోగ్య సమస్యలు, డైజెషనల్ ప్రాబ్లమ్స్ ఇటువంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత అనుకూలంగా మారుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక శుభవార్త వినడానికి అవకాశం అనేది కలుగుతుంది. ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అసలు అత్యంత కఠినమైనటువంటి ప్రతికూలమైనటువంటి సమయం. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ వరకు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇది మీకు ఎక్కడ అంటే ఏ విషయాల్లో అయితే మీరు గ్రిప్ కోల్పోతున్నారో ఆ విషయాల మీద పట్టు సాధించాలి.
ఎనిమిదవ స్థానం ఆర్థికానికి, ఆర్థిక సమస్యలకి, ఆరోగ్య సమస్యలకు, ఆయుష్కు, ప్రమాదాలకు, ఆకస్మికమైన ఖర్చులకు, ప్రయాణ సంబంధమైన సమస్యలకు సంబంధించినటువంటి స్థానం. ఈ అష్టమ ఈ ఈ రోజులలో కొంచెం ప్రయాణపరంగా కానీ ఆర్థికంగా కానీ ఇబ్బందులు కలుగుతాయి. ఎవరైతే ముఖ్యంగా ఈ ధూమపానానికి, మద్యపానానికి బానిసలుగా అయి ఉన్నారో అటువంటి వారు ఈ మూడు రోజుల్లో అవి మానేయటం వలన కానీ వాటికి దూరంగా ఉండటం వలన కానీ సత్ఫలితాన్ని పొందుతారు. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండే సమయంలో తిరుగులేనటువంటి శక్తిగా ఎదుగుతారు. ఇక్కడ ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల మధ్యలో చక్కగా మనస్సు పరిపూర్ణమైనటువంటి ఆనందానికి గురవుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుతూ ఉంటాయి. గొప్ప గొప్ప కార్యసాధనలో మీరు కీలకమైనటువంటి వ్యక్తులుగా మారుతూ ఉంటారు. ఇది చాలా విశేషమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ముప్పైవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ ఇంకా ముప్పైవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా కొంచెం విపరీతమైనటువంటి ప్రెషర్ తోటి, ఒత్తిడి యొక్క తీవ్రతతోటి, ఆరోగ్యపరమైనటువంటి భంగములతోటి సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే కుంభరాశి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఈ మాసం ద్వితీయ పక్షంలో కూడా ఎవరైతే సుబ్రహ్మణ్య కవచాన్ని కనుక పారాయణ చేస్తూ ఉంటారో అటువంటి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. మరి కొంత పాజిటివ్ చెప్పుకున్నాం, కొంత నెగిటివ్ చెప్పుకున్నాం. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉండదో వారు ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో అటువంటి వారు ఎక్కువగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. చక్కగా సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ, సుబ్రహ్మణ్య కవచ పారాయణ ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.